ఓం శ్రీ సాయిరామ్. 1966 ఆగస్టు నెల సనాతన సారథిలో ఆగస్టు 4వ తేదీన ప్రశాంతి నిలయంలో జరిగినటువంటి సభా విశేషాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశాంతి నిలయం యొక్క చరిత్రలో సువర్ణాక్షరములతో లిఖింపదగినటువంటి ఆగస్టు 4వ తేదీ డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారు ప్రశాంతి నిలయ క్షేత్రమును ఒక టౌన్షిప్గా ప్రత్యేకించినటువంటి విషయం గురించి మాట్లాడారు. ఈ సభా విశేషాలు ఏమంటే, ఉదయం 9:30 గంటలకు నిలయమున ప్రార్థనా మందిరంలో కాన్పూర్, ఢిల్లీ, సౌరాష్ట్రము, గుజరాత్, బొంబాయి, బెల్గాం, హైదరాబాద్, మద్రాస్, మదురై, కేరళ, బెంగుళూరు, హుబ్బళి, మంగుళూరు మొదలగు ప్రాంతం నుండి మరియు అమెరికా మొదలైనటువంటి విదేశాల నుండి ఆగమించినటువంటి భక్తుల సమూహము హర్షోత్సాహములతో సమావేశమైనది. ఈ క్షేత్రమును ఒక ప్రత్యేక టౌన్షిప్గా ప్రభుత్వం అంగీకరించినటువంటి సువార్తను భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య సన్నిధిలో తామే భక్తులకు తెలుపవలెననేటువంటి వారి కోరికను మన్నించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రులైనటువంటి డాక్టర్ ఎంఎస్ లక్ష్మీ నరసయ్య గారు సభకు విచ్చేసి భక్తుల కృతజ్ఞతాపూర్వకమైనటువంటి స్వాగతమును స్వీకరించారు. కేరళ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రముల మాజీ గవర్నర్ గారైనటువంటి డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారు అధ్యక్షత వహించి భక్తులందరికీ ఆనందమునిచ్చారు. వారిచ్చినటువంటి ప్రసంగంలో ప్రజానీకానికి ఆధ్యాత్మిక చింతన గల వారికి ప్రశాంతి నిలయము గొప్ప ఆశ్రయస్థానము. వేలాది ప్రజలు వచ్చి శ్రీవారి అనుగ్రహమును పొంది దానివల్ల కలిగినటువంటి శాంతి సంతోషములను సంపాదించున్నారు. రాను రాను శ్రీవారి సన్నిధిలో మహిమాన్వితమైనటువంటి ఈ దివ్యక్షేత్రములో స్థిర నివాసం ఏర్పరచుకుని సాధనలతో నిమగ్నం కావలేను అనేటువంటి అభిలాషతో బహుమంది ఇచ్చటనే నిలిచినారు. శ్రీవారి భక్తుల కొరకు స్వయముగా అన్ని సదుపాయములను ఏర్పరిచినారు. విశ్రాంతి లేక శ్రీవారు భక్తులకు దర్శన భాగ్యమును తమ దివ్య బోధామృత పానమును అనుగ్రహించుతున్నారు. సంస్కృత భాషను, భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మమును, ఆర్ష సాహిత్యమును పునరుజ్జీవింపజేసేటువంటి ఉద్దేశంతో శ్రీవారు 3 సంవత్సరాల కిందట వేదశాస్త్ర మహాపండితుల ఒక అఖిల భారత మహాసభను స్థాపించి దాన్ని ఆంధ్ర, తమిళ, కర్ణాటక, మహారాష్ట్ర శాఖల ద్వారా తమ ధర్మోద్ధరణ సంకల్పమును ప్రకటించుతున్నారు. త్వరలోనే కేరళ, మూర్జర, సౌరాష్ట్రముల్లో కూడా ప్రశాంతి విద్వాన్ మహాసభ స్థాపించబోతున్నవి. ఇంత సువిస్తార కార్యక్రమములకు కేంద్రమైనటువంటి వేలాది భక్తులకు నివాస స్థానమైనటువంటి అన్ని దేశాల ఆర్తులు, జిజ్ఞాసులు, జ్ఞానులు ఆగమించి ఆశీస్సులను పొందుతున్నటువంటి ఈ క్షేత్రమును ఒక గ్రామ పంచాయతీ యొక్క భాగముగా పరిగణించగా ప్రత్యేక టౌన్షిప్గా ఏర్పాటు చేయటము దాని అభివృద్ధికి చాలా అవసరమని ప్రభుత్వమును కోరినాము. వారు కావలసినటువంటి విషయములను నేను చక్కగా పరిశీలించి ఆ కోరికను అంగీకరించేందుకు కృతజ్ఞత సమర్పించుతున్నానని రామకృష్ణ గారు సెలవిచ్చారు.
ప్రశాంతి నిలయమునకు ఎడతెగకుండా వచ్చిపోయేటువంటి భక్తులకు నా చేతనైనటువంటి చిన్న పని ఏదైనా చేయాలనేటువంటి నా ఆశ. నిలయమునకు మెయిన్ రోడ్ నుంచి వచ్చే 5-6 మైళ్ళ రోడ్డు బాగోలేదు కాబట్టి దాన్ని తారు రోడ్డుగా మార్చవలెనని ఇప్పుడే మంజూరు చేసినాను. త్వరగా ఆ పనిని చక్కగా చేసి ముగించాలని కూడా ఇంజనీర్లకు ఆదేశించినాను. ఈ ప్రశాంతి నిలయమును ఒక టౌన్షిప్గా ఏర్పాటు చేసినాము. ఈ సరిహద్దులో ఈ పరిశ్రమలో మీకు కావాల్సినటువంటి విశేష సౌకర్యములన్నీ కూడా ఇంకొక సంస్థ యొక్క ప్రమేయం లేకుండా మీరే చేసుకొనవచ్చును. పెద్దల రామకృష్ణారావు గారు ఈ సభకు అధ్యక్షులుగా ఉండటము నాకు చాలా సంతోషము. ఈ నిలయము దేశ దేశములో ఎంత ప్రఖ్యాతిని పొంది ఉన్నదని నేను ఎరుగుదును. కొన్ని రోజుల క్రితము నేను బొంబాయి నగరమున ఒక మహారాష్ట్ర మంత్రి గారితో హఠయోగి నీళ్ళలో పడినటువంటి విషయం ముచ్చటించుండగా ఆయన శ్రీవారి గురించి లక్షల ప్రజలు వారిని భగవంతుడని ఆరాధించి అనుసరిస్తున్నారు అని చెప్పిరి. మనము చేసేది ప్రయత్నించేది అన్నీ అర్థము కొరకు, శ్రీవారు సంకల్పించేదంతా పరమార్థము కొరకు. మనది తాత్కాలికము, శ్రీవారిది శాశ్వతము. లౌకిక వ్యవహారాలు ఎన్ని ఉన్నా మనస్సును ఏకాంతముగా ఆ పరమార్థముపై నిలబెడితే తప్ప శాంతి దొరకదు అని మంత్రి గారు సెలవిచ్చిరి. సాయిరామ్, జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.